ఇక్కడ ఉన్నాళ్ళు, లైవ్లో ఉన్నాళ్ళు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండి వీక్షిస్తున్నారు, తర్వాత ఎవరు వీక్షించబోతున్నారు, అందరికీ ప్రేమతో చెప్తున్నాను నేను.
లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండి వీక్షిస్తున్నారు, తర్వాత ఎవరు వీక్షించబోతున్నారు అందరికీ ప్రేమతో చెప్తున్నాను నేను.
ఒకటి మనుషులు పెట్టిన పేరు, రెండు మనుషులకు మనుషులు తమకు తాము పెట్టుకున్న పేరు.
ఒకటి మనుషులు పెట్టిన పేరు, రెండు మనుషులు తమకు తాము పెట్టుకున్న పేరు.
దరిద్రులని, శాపగ్రస్తులని, హీనులని, దీనులని మనుషులు తమకు తాము తమ స్థితిని బట్టి పేర్లు పెట్టేసుకున్నారు.
దరిద్రులని, శాపగ్రస్తులని, హీనులని, దీనులని తమ స్థితిని బట్టి పేర్లు పెట్టి నయోమి మారా అని పేరు పెట్టుకుంది.
నయోమి అయితే మారా అని పేరు పెట్టుకుంది. కానీ నా దేవుడు, మీరు గమనించండి, దేవుడు కూడా పేర్లు పెడతాడు.
కానీ నా దేవుడు, మీరు గమనించండి, దేవుడు కూడా పేర్లు పెడతాడు.
దేవుడు కూడా పేర్లు పెడతాడు.
దేవుడు కూడా పేర్లు పెడతాడు.
కాళ్ళు పట్టుకునేవాడు మోసగాడు అని పిలిపించుకున్న యాకోబుని యబ్బోకు రేవు దగ్గర దర్శించి
కాళ్ళు పట్టుకునేవాడు మోసగాడు అని పిలిపించుకున్న యాకోబుని యబ్బోకు రేవు దగ్గర దర్శించి
యాకోబుని ఏమడుగుతాడు తెలుసా? నీ పేరేంటని అడుగుతాడు.
యాకోబు నీ పేరేంటని అడుగుతాడు.
ఒక పట్టాను చెప్పడు. నన్ను ఆశీర్వదిస్తే నిన్ను వదిలిపెడతానని పెనుగులాడతాడు. చివరికి లాభం లేదని తొడ గూడు మీద కొట్టి, గూడు వసలు కొట్టి యాకోబుని బలహీనుణ్ణి చేసినాక కాళ్ళు పట్టుకొని ఏడుస్తాడు. భార్యలో ఆనందం ఉందనుకున్నాను, పిల్లల్లో ఆనందం ఉందనుకున్నాను, డబ్బులో ఆనందం ఉందనుకున్నాను, మందల మందల పశువుల్లో ఆనందం ఉందనుకున్నాను. ఇవేవి నిజమైన ఆనందాలు కావు. నిజమైన ఆనందం నీలో ఉంది, నీతో ఉంది కనుక నాకు నువ్వు కావాలి. నీ ద్వారా వచ్చే ఆ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం నాకు కావాలి ప్రభువా, నన్ను దాటిపోవద్దని కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు.
పోవద్దని కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు.
అప్పుడు అడిగాడు, నీ పేరేంటని. అప్పుడు చెప్పాడు, నేను యాకోబునయ్యా.
యాకోబు నా బతుకు కాళ్ళు పట్టుకునే బతుకు,
నా బతుకు కాళ్ళు పట్టుకునే బతుకు, కాళ్ళు పట్టుకునే బతుకు, మోసం చేసిన బతుకు.
కాళ్ళు పట్టుకునే బతుకు, మోసం చేసిన బతుకు.
నిజమే, మీకు తెలుసు.
నిజమే, మీకు తెలుసు.
తిరిగి ఏశావు దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని మందల పశువుల్ని పంపించి, మా అన్న కోపంగా ఉన్నాడో మంచిగా ఉన్నాడో చూసి కనుక్కోండి. ప్రాణభయం, కాళ్ళు పట్టుకునే పరిస్థితి, కాళ్ళు పట్టుకునే బతుకున్నది, మోసం చేసుకునే బతుకున్నా. ఇలాంటి జీవితంలో నన్ను వదిలిపెట్టి పోతావా? నన్ను ఆశీర్వదించవా? ఈ అనుభవాల్లోంచి నన్ను బయటికి తీసుకొని రావా? కన్నీళ్లతో యాకోబు దేవుని పాదాలు పట్టుకునేసరికి దేవుడు ఆగిపోయాడు. ఏమన్నాడు తెలుసా? బాధపడవాక, నీ మారు మనసు నేను అంగీకరిస్తున్నా, నీ పశ్చాత్తాపాన్ని నేను అర్థం చేసుకున్నా, ఇదిగో నేను నిన్ను దీవిస్తున్నాను. మనుషులు నీకు రెండు పేర్లు పెట్టారు, మడమ పట్టుకునేవాడు, కాళ్ళు పట్టుకునేవాడు మోసగాడనైతే, ఇప్పుడు నీవు నాతో పెనుగులాడి గెలిచావు గనుక నీకు క్రొత్త పేరు ఇస్తున్నాను. నీ పేరు ఇక నుంచి ఇశ్రాయేలు. ఇక నుంచి నీకు ఒక క్రొత్త జీవితం, ఒక క్రొత్త పేరు, ఇశ్రాయేలు.
నీకు ఒక క్రొత్త జీవితం, ఒక క్రొత్త పేరు, ఇశ్రాయేలు. ఇశ్రాయేలు.
మారిన వ్యక్తులకు నా దేవుడు ఇచ్చినటువంటి పేరు ఇశ్రాయేలు. దేవునితో పోరాడి, మనుషులతో పోరాడి నువ్వు గెలిచావు అంతే.
అంతే.
ప్రియులరా, మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. యేసుక్రీస్తు ప్రభు నా జీవితంలో నీకు రాకముందు, యేసుక్రీస్తు ప్రభు నా బ్రతుకులో జోక్యం చేసుకోకముందు, నా ఫ్యామిలీ కూడా నాకు పేరు పెట్టింది, నా కుటుంబం కూడా. ఆ పేరేందో తెలుసా? దరిద్రుడు. దరిద్రుడు. నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పేరు దరిద్రుడు.
నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పేరు దరిద్రుడు.
వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, నేను అబద్ధం చెప్పట్లా. మాకు ఇచ్చిన పేరు దరిద్రులు, దౌర్భాగ్యులు. జీవం గల నా దేవుడు ఆయన రెక్కల కిందకి వెళ్ళినప్పుడు దరిద్రుడా, దౌర్భాగ్యుడా అని పిలవలా. ఏమని పిలిచాడో తెలుసా? అరే, సమాధానమే లేని బ్రతుకు బ్రతుకుతున్నవాడా, సమాధానమే లేని జీవితం జీవిస్తున్నవాడా, ఇదిగో నేను నీకు క్రొత్త పేరు ఇస్తున్నా.
సమాధానమే లేని బ్రతుకు బ్రతుకుతున్నవాడా, సమాధానమే లేని జీవితం జీవిస్తున్నవాడా, ఇదిగో నేను నీకు క్రొత్త పేరు ఇస్తున్నా.
నా పేరు ఏంటది అర్థం తెలుసా?
నా పేరు
సమాధానమునకు రాజు,
సమాధానమునకు రాజు,
షాలేము రాజు.
షాలేము రాజు.
నీకు క్రొత్త పేరు ఇస్తున్నా నేను, సమాధానానికి రాజు.
నీకు క్రొత్త పేరు ఇస్తున్నా నేను, సమాధానానికి రాజు.
నీ జీవితంలో, నీ హృదయంలో, నీ కుటుంబంలో సమాధానమే కాదు, నీ వలన అనేక కుటుంబాలకు సమాధానం,
నీ జీవితంలో, నీ హృదయంలో, నీ కుటుంబంలో సమాధానమే కాదు, నీ వలన అనేక కుటుంబాలకు సమాధానం,
అనేక కుటుంబాలకి సమాధానం.
అనేక కుటుంబాలకి సమాధానం.
నేను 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 ఇస్తా.
నేను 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 ఇస్తా.
ఇది నేను మాట చెప్పడం కాదు, నా జీవితంలో ఇది అనుభవం అయింది. ఈరోజు మీకు చెప్తున్నాను, మీ పరిస్థితులు శాపగ్రస్తంగా ఉన్నాయా? మీ పరిస్థితులు అతలాకుతలమైపోయి ఉన్నాయా? మోడు బారిపోయి ఉన్నాయా? మారా అనుభవాల్లో ఉన్నాయా?
మారా అనుభవాలు ఉన్నాయా?
చేదైన అనుభవాల్లో ఉన్నాయా?
ఏదైన అనుభవాలు ఉన్నాయా?
మారు మనసు పొంది, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది, పరిశుద్ధ పరచబడి దేవుని వైపు తిరుగో.
మారు మనసు పొంది, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది, పరిశుద్ధపరచబడి దేవుని వైపు తిరుగో, దేవుని వైపు తిరుగో.
ఒక క్రొత్త జీవితం నీకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు.
ఒక క్రొత్త జీవితం నీకు ఆయన సిద్ధపరి
ఒక క్రొత్త పేరు నీకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు.
సిద్ధపరిచి ఉంచాడు.
ఇప్పటికే బాప్తిస్మం పొంది కూడా అలజడిలో బ్రతుకుతున్న వారులారా, మీ దోషాలు ఒప్పుకొని మారు మనసు పొందండి. రక్షణ ఎరిగి కూడా, రక్షణ పొంది కూడా మళ్ళా బుద్ధిహీనంగా మీరు చేసిన పనుల నుంచి మళ్ళుకొని తిరిగి ఆయన పాదాలు హత్తుకోండి. నా తండ్రి యాకోబుకి ఇశ్రాయేలని పెట్టినట్టు నిన్ను ఒక నూతనమైన అనుభవాల్లో గుండా ఆయన తీసుకెళ్ళబోతున్నాడు.
నూతనమైన అనుభవాల్లో కూడా ఆయన తీసుకెళ్ళబోతున్నాడు.
నీ జీవితంలో నూతన క్రియ చేయబోతున్నాడు ఆయన.
నూతన క్రియ చేయబోతున్నాడు ఆయన.
మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో, పరివర్తన చెందు, పశ్చాత్తాపమునందు మార్పు చెందు.
మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో, పరివర్తన చెందు, పశ్చాత్తాపమునందు మార్పు చెందు.
రాబోతున్న సంవత్సరాల్లో, రాబోతున్న దినాల్లో దేవుని నూతనమైన క్రియలు నీవు చూడబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీ జీవితాల్లో అలాంటి మార్పును ఆశించినట్లయితే ఈరోజే తీర్మానం చేసుకొని సరి చేసుకోండి. నా దేవుడు నీకు ఇచ్చే నూతనమైన పేరు ఇక్కడ ఉంది. ఇప్పుడు నాకు ఈ పేరు ఇచ్చాడు కదా, రేపు అక్కడ పోయి నాకు ఇంకొక పేరు ఇస్తాడంట. ఆ మాట కూడా బైబిల్లో రాశాడు. ఆ మాట కూడా బైబిల్లో రాశాడు. జయించిన వారితో కలసి నీ సింహాసనము నే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నేను నీకు జయించిన వానికి తెల్లని రాతినిత్తును, దాని మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, అది పొందిన వానికే తప్ప ఇంకొకటికి తెలియదు అన్నాడు.
పొందిన వానికే తప్ప ఇంకొకటికి తెలియదు అన్నాడు.
ఇక్కడ పేరు పొందాం, ఇంకేం పేరు పొందుతాను అనుకుంటున్నారా?
ఇక్కడ పేరు
లేదు లేదు, అక్కడ ఉంది మళ్ళా. శోధనల పరీక్షలతో, అగ్ని పరీక్షలతో అల్లాడిపోతున్నావా? అట్లయితే జయించు, అధిగమించు. జయించిన వారికి దక్కే క్రొత్త పేరు మళ్ళా నీకు సిద్ధపరచబడి ఉంది. దేవుడు భూమి మీద పెట్టిన పేరు ఒకటి ఉంది, నాకు రేపు యేసయ్య ఇచ్చే క్రొత్త పేరు కూడా ఒకటి ఉంటుంది, నీకు కూడా దక్కిద్ది. విశ్వాసాన్ని వదిలిపెడతావా? దేవుడు శిక్ష చేస్తుంటే, దేవుడు గద్దిస్తుంటే గద్దింపును తిరస్కరించి తప్పించుకుందామని చూస్తావా? ఏ ఊరు పోతావు? ఏ ప్రాంతానికి పోతావు? ఆయన చేతి నీడ నుంచి ఎట్లా తప్పించుకుంటావు? నువ్వు ఎక్కడికి పోయినా క్రమశిక్షణ చర్యలో భాగంగా నిన్ను తోమకుండా వదిలిపెట్టడు. ఆ తోముడు వద్దనుకుంటావా? ఇక్కడే మారు మనసు పొందావు, జీవితాన్ని దిద్దుకో. రక్షణ పొందిన వాళ్ళకి చెప్తున్నాను, రక్షణ పొందిన వాళ్ళకి చెప్తున్నాను. నేను మారు మనసు పొంది యేసయ్య దగ్గరికి వెళ్ళి రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడవ తారీఖున ఇంచుమించు మధ్యాహ్నం మూడు గంటల వేళ బాప్తిస్మాల సమయంలో నేను అక్కడికి వెళ్ళినప్పుడు దరిద్రుడు అనే టైటిల్తోనే వెళ్ళాను. ఒక అర్థం లేని జీవితంలోనే వెళ్ళాను. కానీ అక్కడ నా దేవుడు నా శాపాన్ని తొలగించి పాపాలన్నిటినీ ఆయన రక్తంతో కడిగి నాకు షాలేము రాజు అనేటువంటి ఒక క్రొత్త పేరునిచ్చి నీతికి సమాధానానికి రాజు అని అర్థం వచ్చేటువంటి ఆ ఆ పేరుని నాకు అనుగ్రహించాడు ఆయన కృపతో.
నీతికి సమాధానానికి రాజని అర్థం వచ్చేటువంటి ఆ
ఎన్నో పేర్లు ఉన్నాయి, ఎందుకో ఆ పేరే నాకు అనుగ్రహించాడు. సమాధానం లేని నా బ్రతుకి సమాధానాన్ని ఇచ్చాడు. ఈ సమాధానం నీకు కావాలా?
ఈ సమాధానం నీకు కావాలా?
సమాధానం, ఆ క్రొత్త పేరు నీకు కావాలా?
సమాధానం, ఆ క్రొత్త పేరు నీకు కావాలా?
అట్లయితే క్రొత్త జన్మ అనుభవంలోకి నువ్వు రావాలి.
క్రొత్త జన్మ అనుభవంలోకి నువ్వు రావాలి.
అన్నా నాకు అర్థమైంది స్పష్టంగా, ఆ క్రొత్త జన్మ అనుభవంలోనికి నేను వస్తాను, నాకు యేసు కావాలి, యేసుతో జీవితం కావాలి అంటావా? నీ బాప్తిస్మపు అనుభవం కోసం నేను ప్రార్థన చేస్తా, నీ కుడి చేతిని ఎత్తి చూపించు.
నీ బాప్తిస్మపు అనుభవం కోసం నేను ప్రార్థన చేస్తా. నీ కుడి చేతిని ఎత్తి చూపించు. ఎక్కడైతే చేతులు ఎత్తారో అలా లేచి నిలబడండి. మీ బాప్తిసం కోసం ప్రార్థన చేస్తా. మారాలి జీవితం, క్రొత్త క్రొత్త జీవితపు అనుభవంలోనికి రావాలి, నూతన సృష్టిగా మారాలి.
క్రొత్త క్రొత్త జీవితం అనుభవంలోనికి రావాలి, నూతన సృష్టిగా మారాలి.
మనుషులు నీకు ఇచ్చిన పేరు లేదా నీకు నువ్వు పెట్టుకున్న పేరు, నీ సమాజంలో వీడొక తాగుబోతోడు అనే పేరు పొందావేమో, తిరుగుబోతోడు అనే పేరు పొందావేమో, పనికి మాలినోడు అనే పేరు పొందావేమో, పనికి మాలింది అనే పేరు పొందావేమో, లేకపోతే ఇంకా ఏమేం పేర్లు పొందావో, దరిద్రుడని పొందావేమో, దౌర్భాగ్యురాలని పొందావేమో,
మనుషులు నీకు ఇచ్చిన పేరు లేదా నీకు నువ్వు పెట్టుకున్న పేరు, నీ సమాజంలో వీడొక తాగుబోతోడు అనే పేరు పొందావేమో, తిరుగుబోతోడు అనే పేరు పొందావేమో, పనికి మాలినోడనే పేరు పొందావేమో, పనికి మాలింది అనే పేరు పొందావేమో, లేకపోతే ఇంకా ఏమేం పేర్లు పొందావో, దరిద్రుడని పొందావేమో, దౌర్భాగ్యురాలని పొందావేమో,
విధవ అనే పేరు పొందావేమో, విధవ అనే పేరు పొందావేమో.
విధవ అనే పేరు పొందావేమో, విధవ అనే పేరు పొందావేమో.
నా దేవుడు ఆయన రక్తంతో నిన్ను కడిగి ఒక నూతనమైన పేరుని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన.
నా దేవుడు ఆయన రక్తంతో నిన్ను కడిగి ఒక నూతనమైన పేరు నీకు ఇవ్వబోతున్నాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ నూతనమైన పేరు నీవు స్వతంత్రించుకోవడానికి సిద్ధపడి పైకి లేచి నిలబడ్డావు.
ఆ నూతనమైన పేరు నీవు స్వతంత్రించుకోవడానికి సిద్ధపడి పైకి లేచి నిలబడ్డావు.
నీకోసం ప్రార్థన చేస్తా.
నీకోసం ప్రార్థన చేస్తా.
నీ సిద్ధపాటు నిజమైతే, నువ్వు నిజంగా రక్షణ పొంది ఆ క్రొత్త జీవితంలోకి అడుగు పెట్టాలనుకుంటే రేపొచ్చే బుధవారమే ఉన్నాయి బాప్తిస్మాలు.
నీ సిద్ధపాటు
రేపొచ్చే బుధవారమే ఉన్నాయి బాప్తిస్మాలు. బుధవారం ఉదయం పది గంటలకల్లా నువ్వు వచ్చేసాయి. ఉంటే ఓ జత బట్టలు తెచ్చుకో, లేకపోతే ఆంతుని రా. ఈ రెండు రోజుల్లో నీకు అవకాశం ఉండి అనుకూలత ఉంటే ఒక రోజు ఫాస్టింగ్ ఉండి నీ పాపాలు ఒప్పుకో. ఉపవాసం ఉండే ఛాన్స్ లేదా సరే తినైనా సరే ఒకరోజు ప్రార్థనలో గడుపు. వచ్చేసాయి, వచ్చేసాయి. ఏ రోజు వస్తావు? బుధవారం. దేవుడిచ్చే ఆ నూతన జీవితం నీకు కావాలనుకుంటే బుధవారం బాప్తిస్మాలు ఉన్నాయి. సిద్ధపడు ఆ నూతన జన్మ అనుభవంలోకి.
సిద్ధపడు.
నేను పొందిన ధన్యతలోకి నువ్వు కూడా రా.
ఆ నూతన జన్మ పొందిన ధన్యతలకు నువ్వు కూడా రా.
ఆమేన్.
ఆమేన్.
ఇదే పిలుపు, ప్రార్థన.
ఇదే పిలుపు.
ఆ నిలబడ్డ బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. అనేక మంది ఒక మంచి తీర్మానానికి వచ్చారు. వాక్యాన్ని అనేక మంది వింటారు, కొంతమంది ఇటు విని ఇటు వదిలేస్తారు. కొంతమంది వాక్యాన్ని దేవుని మాటగా గౌరవించి హృదయంలోనికి భయంగా తీసుకుంటారు. తీసుకున్నోళ్ళు ధన్యులు, తీసుకున్నోళ్ళు ధన్యులు. వాక్యాన్ని పెడచెవిన పెట్టిన వాళ్ళు అన్యులు. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నా ఎదుట నిలిచినటువంటి అనేక మంది బిడ్డలు ఈరోజు మారు మనసు పొంది బాప్తిస్మానికి తీర్మానం చేసుకున్నారు. మారా అనుభవంలో వారు ఉన్నారు, చేదైన అనుభవంలో వారు ఉన్నారు. వారు నయోమి మధురమైన అనుభవంలోనికి వారు ప్రవేశించాలి, సమాధానపు అనుభవంలోనికి ప్రవేశించాలి, దీవెనకరమైన అనుభవంలోకి వారు ప్రవేశించాలి. వారి మీద నుండి శాపమును తొలగించు యేసు నామములో. నీ రక్తముతో కడుగు.
ఆమేన్.
వారి సిద్ధపాటును స్థిరపరిచి బుధవారం రోజున ఈ ఆత్మలన్నీ యేసు నామంలో రక్షింపబడును గాక.
ఆమేన్.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మీలో కొంతమంది అన్న బుధవారం దాకా నేను ఉండలేను, ఎందుకంటే ఆ రోజు నేను కలవలేను, నేను చాలా దూరం నుంచి వచ్చానని ఒకవేళ మీలో ఎవరైనా ఉంటే ఈ కూటమైనాక బాప్తిస్మాలు ఇస్తాను. అలా సిద్ధపడిన వాళ్ళు ముందుకొచ్చి ఇక్కడ నిలబడవచ్చు. కూటం అయిన తర్వాత ఇస్తాను. కూటం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి నిలబడండి, కూర్చోండి. లేదన్నా నేను బుధవారం సిద్ధపడే వస్తానంటే సిద్ధపడరండి, మీ ఇష్టం. లేదన్నా నేను దూరం నుంచి వచ్చాను, మళ్ళీ నాకు ఆ రోజుకి అందుకోలేనేమంటే కూటం అయిపోయిన తర్వాత ఇస్తాను, నీళ్ల దగ్గరికి వచ్చేసేయండి. బాప్తిస్మాలు ఇచ్చే నీళ్లు ఉన్న స్థలం ఐడియా ఉంది కదా, ఆడికి వచ్చేసేయండి, ఇస్తాను. రైట్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా సాయంత్రం చీరాల్లో వాక్యం చెప్పాలి. ఈరోజు మొదటి రోజు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. చీరాల చుట్టుపక్కల ప్రాంతాల్లోంచి ఇక్కడ దాకా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని కృపను బట్టి అజయుడు అక్కడికి ఇక ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. చీరాల సమీపస్తులు చీరాల్లోకి వచ్చి ఆరాధన చేయొచ్చు. అక్కడ అంబేద్కర్ భవన్లో ఈరోజు ప్రేయర్ స్టార్ట్ అవుతుంది సాయంత్రం వేళ, అక్కడ కూడా వాక్యం చెప్పాలి. అంటే ఏం చెబుతున్నానంటే పైకి లేవండి అని చెబుతున్నా. దేవునికి స్తోత్రం. పైకి లేచి నిలబడదాం, అందరం పైకి లేచి నిలబడదాం. ఇంకా అనేక ప్రాంతాల్లో బ్రాంచ్ సంఘాలు ఏర్పడాలి, ప్రార్థన చేయండి. దేవుడి దయవల్ల ఒక్కో చోట ఒక్కో చోట ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. చీరాల్లోనే నేను బాప్తీసం ఇచ్చిన బిడ్డలు చాలామంది ఉన్నారు, చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. అది కొంచెం దూర ప్రాంతం కాబట్టి అక్కడ ఒక బ్రాంచ్ ఉండాలనేది ఆలోచన చేశాము. దేవుడు ద్వారాలు తెరిచాడు, మొదలు పెట్టాం. ఈ రోజు సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుంది కనుక ప్రార్థన చేయండి. చీరాల సమీప ప్రాంతస్తులు ఇక అక్కడ ఆరాధనలో కలవచ్చు. సంతోషంగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. చెప్పండి, సుగంధ తైలము గొప్పదా, మంచి పేరు గొప్పదా? ఆ మంచి పేరు ఎవరివ్వాలి మనకి? దేవుడే ఇస్తాడు, దేవుడే ఇస్తాడు. అంటే మన జీవితం, మన సాక్ష్యం పరిమళించేటట్టు చేస్తాడు. దేవునికి మహిమ. ఇది కూడా ఓ పాట ఉన్నట్టుంది కదా, పరిమళించేనే. టైం లేదులే, కళ్ళు మూయండి.
టైం లేదులే.
పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. మా బిడ్డలందరితో ఈరోజు నీవు మాట్లాడావు నాయనా. ఒక మంచి పేరుని నీ ద్వారా సాధించుకొని సంపాదించుకొని సమాజంలో నీకు సాక్షులమై మా జీవితకాలం బ్రతకడానికి మాకు కృపనివ్వు.
మంచి పేరుని నీ ద్వారా సాధించుకొని సంపాదించుకొని సమాజంలో నీకు సాక్షులమై జీవితకాలం బ్రతకడానికి మాకు కృపని.
ఇప్పటి వరకు మేము చేసిన పిచ్చి పనులు, వెర్రి పనులు, మమ్మల్ని మా చర్యలను క్షమించి నీ రక్తంతో కడిగి
ఇప్పటి వరకు మేము చేసిన పిచ్చి పనులు, వెర్రి పనులు మమ్మల్ని మా చర్యలను క్షమించి నీ రక్తంతో కడిగి
మరొక నూతన అధ్యాయం మా జీవితంలో ప్రారంభించు.
నూతన అధ్యాయం మా జీవితంలో ప్రారంభించు.
మా బిడ్డలు ఎవరు ఏ అనుభవంలో ఉన్నారో
మా బిడ్డలు ఎవరు ఏ అనుభవంలో ఉన్నారో
మారా అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన దేవుడవు గనుక, చేదైన అనుభవాలని మాధుర్యంతో నిండిన అనుభవాలుగా చేయగలవు గనుక మా బిడ్డలందరికీ ధైర్యాన్ని, విశ్వాసాన్ని, బలాన్ని దయచేయండి.
మారా అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన దేవుడు కనుక, చేదైన అనుభవాలను మాధుర్యంతో నిండిన అనుభవాలుగా చేయగలవు కనుక బలాన్ని దయచేయి.
మేము ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి పిలువబడ్డాం కానీ శాపగ్రస్తులుగా ఉండటానికి పిలువబడలేదు.
ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి పిలువబడ్డాం కానీ శాపగ్రస్తులుగా ఉండటానికి పిలువబడలేదు.
మేము పది మందికి దీవెనకరంగా ఉండటానికే పిలువబడ్డాం కానీ శాపగ్రస్తంగా ఉండటానికి పిలువబడలేదు.
మేము పది మందికి దీవెనకరంగా ఉండటానికి పిలువబడ్డాం కానీ శాపగ్రస్తంగా ఉండటానికి పిలువబడలేదు.
గనుక నీవే వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానం మా పట్ల నెరవేర్చి ఆశీర్వాదానికి వారసులుగా మమ్మల్ని చేయమని, బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చండి.
కనుక నీవే వాగ్దానం ఇచ్చే వాగ్దానం మా పట్ల నెరవేర్చి ఆశీర్వాదానికి వారసులుగా మమ్మల్ని చేయమని, బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చండి.
రోగులైన వారు అది రాసుకున్నప్పుడు స్వస్థత కలగాలి.
రోగులైన వారికి స్వస్థత కలగాలి.
ఇక్కడున్న వాళ్ళలో ఎవరెవరు ఏ బాధల్లో, శోధనలో, శ్రమలో, వేదనలో, కష్టాలలో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, కేసుల్లో, సమస్యల్లో ఉన్నారో, రోగాలలో ఉన్నారో వారికి యేసు నామములో విడుదల,
ఇక్కడున్న వాళ్ళలో ఎవరెవరు ఏ బాధల్లో, శోధనలో, శ్రమలో, వేదనలో, కష్టాలలో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, కేసుల్లో, సమస్యల్లో ఉన్నారు, రోగాలలో ఉన్నారు, వారికి విడుదల, విడుదల,
సమాధానం కలుగునుగాక.
సమాధానం కలుగును కాక.
తిరుగు ప్రయాణాల్లో తోడై ఉండండి. మా ప్రయాణాల్లో కూడా నీ కాపుదల దయచేయండి.
ప్రయాణాల్లో తోడై ఉండండి. మా ప్రయాణాల్లో కూడా నీ కాపుదల దయచేయండి.
కృపాక్షేమాన్ని కలిగించి సమృద్ధి అయిన మేలుతో నింపమని, సాయంత్రం వేళ చీరాల్లో జరిగేటువంటి ఆ కూటమి కూడా ఆశీర్వాదకరంగా జరిగించి అక్కడ కూడా నీ దాసుని వాడుకొని నీవే మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి.
కృపాక్షేమాన్ని కలిగించి సమృద్ధి అయిన మేలుతో నింపమని, సాయంత్రం వేళ చీరాల్లో జరిగేటువంటి ఆ కూటమి కూడా ఆశీర్వాదకరంగా జరిగించి అక్కడ కూడా నీ దాసుని వాడుకొని నీవే మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం నీ రాజ్యం మాకు భూమి యందును నెరవేరును.
మాకు కావలసిన అందిన ఆహారము నేడు మాకు దయచేయుము.
మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయి.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని నీవు మా అపరాధములు క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన నీవు మా అపరాధం క్షమించు.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి, కీడు నుండి తప్పించు.
మమ్మల్ని శోధనలో కీడు నుండి ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.